విలీన మండలాల్లో వరదలు బీభత్సాన్ని సృష్టిస్తున్నాయి. గోదావరి, శబరి నదుల ఉగ్రరూపాలు 28 గ్రామాలను ముంచేశాయి. వరదలు పెరగడంతో ఊళ్లకు ఊళ్లు మునిగిపోయాయి. వాగులు ఉధృతంగా ప్రవహిస్తూ అక్కడి ప్రజల జీవనాన్ని ప్రమాదంలో పడేస్తున్నాయి. దీంతో ఎప్పుడు ఏ ఉపద్రవం వస్తుందో అన్న ఆందోళనతో గ్రామాలు ఖాళీ చేస్తున్నారు స్థానికులు. వరద సహాయక చర్యలు చేపట్టేందుకు చింతూరు మండలానికి చింతూరు సబ్ కలెక్టర్, వీఆర్పురం మండలానికి రంపచోడవరం సబ్ కలెక్టర్, కూనవరం మండలానికి అల్లూరు జిల్లా సబ్ కలెక్టర్ను, ఎటపాక మండలానికి జాయింట్ కలెక్టర్ను నియమించారు. గత కొన్ని రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలతో గోదావరి, శబరి నదులలో భారీగా నీరు చేరి ఉగ్రరూపం దాల్చి ప్రవహిస్తున్నాయి. దీంతో విలీన మండలాల్లో లోతట్టు గ్రామాలు జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. భద్రాచలం వద్ద గోదావరి నీటి మట్టం క్రమక్రమంగా పెరుగుతూ 44 అడుగులకు చేరుకుంది. చింతూరు వద్ద శబరి నది 32 అడుగులకు చేరుకుని ఉప్పొంగి ప్రవహిస్తుంది. ఇక నదుల్లో వరద నీరు పెరగడంతో వీఆర్పురం మండలంలోని శ్రీరామగిరి, రామవరం, జీడిగుప్ప, చిన్నమట్టపల్లి పంచాయతీ పరిధిలో 28 గ్రామాలలో 3451 కుటుంబాలు వరద ముంపుకు గురయ్యాయి. భారీ వర్షాలతో విలీన మండలాల్లో వాగులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. మరోవైపు నదుల్లోనూ వరద పెరగడంతో అక్కడ గ్రామాల మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. రోడ్లపై వరద ప్రవాహం ప్రమాదకర స్థాయిలో ఉండటంతో పలు గ్రామాల్లో జనం వరదలోనే గడుపుతున్నారు. దీంతో వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు అధికారులు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. అలాగే సహాయక చర్యలను ముమ్మరం చేసిన అధికారులు ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలను సిద్ధం చేశారు. జలమయమైన రహదారుల వద్ద బాధితులను దాటించేందుకు 13 బోట్లు ఏర్పాటు చేయడంతో పాటు మరో 45 బోట్లను ముందస్తుగా సిద్ధంగా ఉంచారు. గోదావరి, శబరి వరదల నిమిత్తం కమాండ్ కంట్రోల్ రూమ్లను ఏర్పాటు చేశారు. విజయవాడకు వరద ప్రవాహం ఇంకా కొనసాగుతూనే ఉంది. కాలనీల్లో నిన్న తగ్గినట్టే తగ్గిన వరద మళ్లీ ఒక్కసారిగా పెరిగిపోయింది. దీంతో కాలనీలోని ఇళ్లన్నీ జలమయంగా మారిపోయాయి. ఓవైపు బుడమేరు మూడో గండిని అధికారులు పూడ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇటు కాలనీలో చేరిన వరదతో ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారు. కాలనీలో వరద పరిస్థితిపై మా ప్రతినిధి నరసింహారావు తాజా పరిస్థితి అందిస్తారు.
విజయవాడ వరదలు ఇంకా ముంచెత్తూనే ఉన్నాయి. ఇప్పుడిప్పుడే కొన్ని కాలనీలు తేరుకుంటున్నాయనే సమయంలోనే మళ్ళీ సింగనగర్ దగ్గర మనం ప్రస్తుతం ఉన్నాము. సింగనగర్లో వాటర్ ప్రవాహం మళ్ళీ పెరుగుతుంది. దాదాపు 2 అడుగులు వాటర్ కూడా మళ్ళీ పెరిగినట్టు కనిపిస్తుంది. అయితే కొంతమంది ఇక ఈ సింగనగర్లో ఉండలేమనుకున్నారో ఏమో, అందరూ కూడా అయితే ప్రస్తుతం ఉన్నారు మనతో, వాళ్ళు మాట్లాడుతున్నారు. చెప్పండి, ఏంటి ఎక్కడికి వెళ్తున్నారు మీరు? సింగనగర్ అండి మీది?
సింగనగర్ అటువైపు మంగళగిరి దగ్గర.
ఎందుకు?
ఇక్కడ నీళ్ళు వాటర్ లేవు మాకు, అయిపోయినాయి. మొన్నటిదాకా నిన్నటిదాకా వచ్చాయి. నిన్న వేరే వాళ్ళ ఇంట్లో పట్టాం. ఇవాళ ఇంకా వాటర్ ఎక్కువ అవుతున్నాయిగా. వాళ్ళు మోటార్ ఒక రెండు పోయింది మోటార్ వేరుగా. ఇంకా అక్కడైతే వాటర్ ఉంటాయిగా, అక్కడికి వెళ్తున్నాం.
ఇప్పుడు 5 రోజులు అవుతున్నా కూడా వాటర్ ఏం తగ్గలేదా?
తగ్గిపోయింది నిన్న, మళ్ళీ వచ్చినాయి. నిన్న మా ఇంట్లో లేవు, మళ్ళీ మా ఇంటికి వచ్చినాయి.
ఇప్పుడు ఈ 5 రోజుల నుంచి మీకు ఫుడ్ కానీ టిఫిన్ అవి అందుతున్నాయా?
అంటే మా ఇంట్లో ఉన్నాయండి, ముందే తెచ్చేసుకున్నాం. అవి సరి మా లోపలికి ఏం రావు, లోపల కొంచెం లోపలికి బోటు కానీ ఏం రావు. మాకు ఫుడ్ అవన్నీ మేము ముందే అరేంజ్ చేసుకున్నాం, మేమే అరేంజ్ చేసుకున్నాం.
మీరే ప్రిపేర్?
నిన్నటిదాకా వచ్చినాయి వాటర్ లేవు మెయిన్ నిన్నటి నుంచి, అందుకే మేము వాడుకోవడానికి లేవు.
ఇది తాగడానికి వాడుకోవడానికి నీళ్ళు?
తాగటానికి కొంచెం ఉన్నాయి నిన్న, అవి సరిపోతాయి. ఇవాళ కూడా రేపు వస్తాయి. అంటే వాష్రూమ్స్ వాటికి వాటర్ లేవు కదా, అందుకే మేము వెళ్ళిపోతున్నాం.
మా ఏంటి పరిస్థితి?
చెప్పారుగా మా అబ్బాయి.
ఇప్పుడు ఇంతవరకు ఇప్పుడు ఇట్లాంటి వానలు చూసారా? ఇంత వరదలు చూసారా?
ఆహా లేదండి, ఇదే ఫస్ట్ చూడటం. ఎప్పుడు వచ్చినా కానీ ఇంత రాలేదు, ఇదే బాగా ఫుల్లు. ఒకసారి వచ్చింది వెళ్ళిపోయింది, మళ్ళీ వచ్చింది, మళ్ళీ నడువు లోతు పైనే ఉన్నాయి మా అటు కేసి లోపలికి. అది సంగతి.
ఎక్కడికి వెళ్తున్నారు మరి? అన్ని సర్దుకొని పోతున్నారు.
అదే
సీతానగర్.
సీతానగరం.
సీతానగరం వెళ్తాం. ఇంక ఈ నీళ్ళన్నీ తగ్గాక అప్పుడు వస్తాం.
నిన్న మొన్న తగ్గినాయా?
నిన్న తగ్గినాయి, నిన్న మధ్యాహ్నం పెరిగినాయి, ఇప్పటికే ఫుల్ ఉన్నాయి. ఇగో ఇక్కడ వరకు ఉన్నాయి, నడుము వరకు ఉన్నాయి.
సో ఇది మనం చూసుకుంటే మొత్తానికి సింగ్ నగర్ మాత్రం విజయవాడ వరదలను విడట్లేదని మనం చెప్పుకోవచ్చు. అంతేకాకుండా కూడా చూడొచ్చు మనం ప్రత్యక్షంగా కొంతమంది వాళ్ళ బంధువుల కోసం కానీ వాళ్ళకి కొన్ని సహాయ సహకారాలు అందిద్దామని వెళ్తూనే ఉన్నారు. నీళ్లు ఇంకా పెరుగుతూనే ఉన్నాయి. కానీ ఒకవైపు నుంచి ప్రభుత్వం మాత్రం ఇప్పటికే ఏదైతే ఉందో బుడమనేరికి మొత్తం 3 గంటలు పడ్డాయి. ఇప్పటికే 2 గంటలు పూర్తి చేసాము, 3వ గంటని కూడా పూడుస్తున్నామని చెప్పేసి ఆర్మీ, నేవీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ సపోర్ట్ కూడా తీసుకుంటున్నాము, వాళ్ళు కూడా పూర్తిగా సహకరిస్తున్నారని చెప్తున్నారు. మొత్తంగా మనం చూస్తే మాత్రం 5 రోజుల నుంచి కూడా సింగ్ నగర్ మాత్రం ఇప్పుడు కూడా కోలుకోలేదని మనం చెప్పుకోవచ్చు. ఒకవైపు వరదలు తగ్గుముఖం పట్టాయి, వర్షం పూర్తిగా తగ్గిపోయింది. కానీ ఎక్కడైతే ఉందో బుడమనేరు మాత్రం పొంగి ప్రవహిస్తుంది. బుడమనేరుకి మాత్రం ఇంకా అడ్డుకట్ట వేయలేకపోయారని మనం చెప్పుకోవచ్చు. సో ఇది మనం చూసుకుంటే మొత్తానికి సింగ్ నగర్కి ఇంకా రాను రాను కూడా ఇంకా ఫ్లోయింగ్ పెరుగుతున్నట్టే మనం చెప్పుకోవచ్చు. ప్రస్తుతంకి కొన్ని కాలనీలు మాత్రం నీళ్ళలోనే ఉన్నాయి, కొన్ని కాలనీ నీళ్ళ నుంచి తేరుకున్నాయి. తేరుకున్నటువంటి కాలనీలకు ఇప్పటికే నిత్యావసర వస్తువులు కానీ, ఒకవైపు నుంచి క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమం కానీ ఇవన్నీ కూడా కొనసాగుతున్నాయి. కానీ ప్రధానంగా మనం చెప్పుకుంటే మాత్రం ఒకవైపు రాజరాజేశ్వరిపేట కానీ, ఆంధ్రప్రభ కాలనీ కానీ, వాంబే కాలనీ కానీ, సింగ్ నగర్ కానీ, ప్రకాష్ నగర్ కానీ, ఇలా కొన్ని కాలనీలు మాత్రం ఇంకా నీళ్ళలోనే మునిగి తేలుతున్నాయి. సో ఈ నీళ్లు తేరుకునేదాకా కూడా కొంతమంది ఒకటో అంతస్తు, రెండో అంతస్తులో ఉంటారు. మరి కొంతమంది నీళ్లు తగ్గితే వద్దాం, ముందు ప్రాణాలు కాపాడుకుందామని చెప్పేసి ఇక్కడ నుంచి కూడా వాళ్ళు అన్ని సర్దుకొని కూడా ఇక్కడ నుంచి వెళ్ళిపోతున్నారు. సో ఇది మనం చూసుకుంటే మొత్తానికి సింగనగర్ సంబంధించినటువంటి అప్డేట్. కెమెరామెన్ హరీష్తో నరసింహారావు, hmtv.